Hi everyone, this is Aparnasurendra. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ అనమాట. ఈవినింగ్ రొటీన్ అంటే ఈవినింగ్ అంటే ఏం పెద్ద ఎక్కువగా పనులు ఉండవు. బట్ బట్టలు మడతేసుకొని, మధ్యాహ్నం తిన్న గిన్నెలన్నీ దోమేసుకొని, అట్లా కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి చేసుకుంటా. అయితే మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఏంటంటే వాకిళ్ళు ఊడ్చుకోవడం, వాటర్ కొట్టుకొని ముగ్గేసుకోవడం, ఇట్లా ఈ పనులు ఉంటాయి. ఎందుకంటే అక్కడ మాది పల్లెటూరు కాబట్టి అండ్ మాకు స్పేస్ ఉంటుంది కాబట్టి ఆ పనులు చేసుకుంటాం, ఓన్ హౌస్ కాబట్టి. ఇక్కడ ఏంటంటే మా అమ్మ వాళ్ళది రెంట్ హౌస్, ఓన్ హౌస్ ఇంకా కన్స్ట్రక్ట్ అవుతూ ఉంది. సో ఆ పనులు ఇక్కడ చేసుకోవడానికి వీలు పడదు కాబట్టి ఇక్కడ కొద్దిగా పని ఉంటుంది అనమాట. అయితే నేను ఈరోజు ఒక డెసిషన్ తీసుకున్నా. అదేంటి అంటే మా వంటగదిలో ప్లాస్టిక్ ఉండద్దు. వంటగదనే కాదు, మా ఇంట్లో ప్లాస్టిక్ని పూర్తిగా అంటే టోటల్గా అయితే బ్యాన్ చేయలేము కదా, ఇంట్లో ఎక్కడో అక్కడ ప్లాస్టిక్ ఉంటూనే ఉంటుంది. కానీ 95% ప్లాస్టిక్ని నేను క్లియర్ చేయాలి అనుకుంటున్నా మా ఇంటికి వెళ్ళిన తర్వాత, అంటే మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత. నేను ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నా అంటే ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు, ఆ సంగతి నాకు కూడా తెలుసు. బట్ అది ఎంత అవాయిడ్ చేయాలనుకున్నా ఏదో రూపంలో వస్తూనే ఉంది. కొంతవరకు అయితే నేను మా ఇంట్లో ప్లాస్టిక్ని అవాయిడ్ చేసిన అనుకుంటున్నాను. ఎందుకంటే జూట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు సరుకులు తెచ్చుకోవడానికైనా, పిండి బడి దగ్గరికి వెళ్ళినప్పుడు గుడ్లు పాలు తెచ్చుకోవడానికైనా అట్లా వాటిని యూజ్ చేస్తున్నా జూట్ బ్యాగ్స్ని. బట్ ఇంకా కవర్స్ కాకుండా డబ్బాలు కూడా రిమూవ్ చేయాలి అనే ఒక థాట్లో ఉన్నా నేను. ఎందుకంటే నాకు ఆల్రెడీ మా మమ్మీ వాళ్ళు సామాన్ కొనిచ్చినప్పుడు అదే స్టీల్ డబ్బాలు అవన్నీ కొనిచ్చారు. స్టీల్ బాక్సులు కూడా ఉన్నాయి చాలా వరకు, 1 kg 5 kgs అట్లా పట్టే కంటైనర్స్ ఉన్నాయి. సో ఎందుకు వాటిని అటకం మీద పెట్టి అట్లా ఉంచాలి, దాచుకోవాలి, వాటిని రీయూజ్ చేసుకోవచ్చు కదా మనం, ప్లాస్టిక్ని యూజ్ చేయడం ఎందుకు అని చెప్పి నేను ఈ డిసిషన్ తీసుకున్నా. మ్యాక్సిమం నేను మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ వీడియో కూడా నేను తీస్తా అనుకుంటున్నా. ప్లాస్టిక్ని అయితే 95% తీసేయాలి, ఎందుకంటే అది హెల్త్కి అంత మంచిది కాదు. అండ్ ఇంకొక విషయం వచ్చేసి నేను రోలు కొనుక్కుందాం అనుకుంటున్నా. నీకేమన్నా పిచ్చా, ఎన్ని రోళ్ళు కొనుక్కుంటావు అనొచ్చు. నేను కొనుక్కున్న రుబ్బు రోలు పొత్రం అవేంటంటే పచ్చళ్ళు నూరుకోవడానికి రోట్లో అంత బాగాలేదు. సో నేను మంచిది నార్మల్ నా పాత రోలు లాంటిది కొనుక్కుందాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇది చూడటానికి అట్రాక్షన్ ఉంది కానీ బట్ అన్కంఫర్టబుల్గా ఉందన్నమాట. సో కొనుక్కుందాం అనుకుంటున్నా. నన్ను మా అమ్మ మా ఆయన ఇద్దరూ తిడతారు, నీకేమన్నా పిచ్చా అని, బట్ తప్పదు కొనుక్కోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆ రోల్ కొనుక్కుంటే ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తా చూడండి. నేను ఈ వీడియోలో ఒక చిన్న రిక్వెస్ట్ పెట్టుకుందాం అనుకుంటున్నా ఆడియన్స్కి అందరికీ. ఏంటి అంటే నా వీడియోస్ చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నచ్చకపోతే అంటే నా వీడియోలో నచ్చని పాయింట్ ఏదో ఒకటి ఉంటుంది కదా, నీ వాయిస్ బాగాలేదనో, సమ్ వీడియో బాగాలేదనో, వీడియో క్లారిటీ లేదనో, అట్లా ఏదైనా సరే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే కామెంట్ వల్ల నా తప్పు నేను సాల్వ్ చేసుకోగలుగుతా. అండ్ దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అంటే నన్ను నేను మార్చుకొని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది నాకు తెలుస్తుంది. At the same time subscribe చేసుకున్న వాళ్ళు పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. ఒక మనిషి సక్సెస్కి తనకు తాను కృషి ఎంత ఉండాలో ఆడియన్స్ యొక్క సపోర్ట్ కూడా అంతే ఉండాలనుకుంటున్నా.